మరి మనకి ఇంత స్వేచ్ఛ, ఇంత విడుదల, ఇంత భాగ్యం ఉంటే మనము ఎట్లా వాడుకుంటున్నాము? చిన్న చిన్నవి పెడతాం. ముక్కంతా ఎందుకు దురదైందన్న అందుకే రాలేదు. అబ్బా, తుమ్ములు కొంచెం వచ్చినాయన్న అందుకే రా. తుమ్ముల కోసం మందిరానికి రామనుకునే పిశాచివా పిశాచివా? అప్పుడే ఎవరు వచ్చినారంట. వాళ్ళు వస్తే నీకేం? వాళ్ళది వచ్చే పని, మనది పోయే పని. ఆమేన్, హల్లెలూయా, దేనికి స్తోత్రం. కాబట్టి ఏక మనసుతో వాళ్ళు ఏం చేస్తున్నారు? సొలొమోను మంటపం దగ్గర ఉన్నారు. ఎందుకు? ప్రకటించడానికి. ఎందుకు? ఆరాధించడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే కంపించే కార్యాలు జరిగినాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఆది సంఘంలో ఉజ్జీవము కనబడతా ఉంది ఈరోజు. ఎందుకంటే మనసులు చాలా డిస్టర్బెన్సెస్లో ఉన్నాయి, మైండ్ సెట్ సరిగ్గా లేదు. ఆమేన్. సొలొమోను మండపం దగ్గర ఉండవలసిన వాళ్ళు ఎక్కడుంటున్నారు? హల్లెలూయా, ఆమేన్. 3 గంటలకు వాకిళ్ళ దగ్గర కూర్చొని ఉంటున్నారు. దేనికోసం? ముసలమ్మ ముచ్చట్ల కోసం. ఇక్కడ మాటలు, అక్కడ మాటలు. ఆమేన్, హల్లెలూయా. దీంతో పొద్దుపోయే పనులు చేస్తున్నారు, దాంతో వచ్చేవి ఏమీ లేవు. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చొని దేవునితో గడిపితే నీకేం దొరుకుతుంది తెలుసా? నెమ్మది దొరుకుతుంది దేవుని బిడ్డ, సమాధానము దొరుకుతుంది దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ యందలి ఆనందము దొరుకుతుంది. హల్లెలూయా. అది లోకంలో లేదు కాబట్టి నీకు ఇస్తాడు దేవుడు. ఆమేన్. అది ఆయన దగ్గర ఉంది. ఆమేన్. ఆయన దగ్గర ఉంది, అది నీకు ఇస్తాడు. నువ్వు లోకంలో పడి తిరుగుతున్నావు అనుకో, లోకంలోనే నీకు తగులుతాయి. ఏంటి? నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ఆనందం ఉండదు. అవన్నీ వచ్చేసింటాయి మనకు.
ముందు బాగుండాను, ఇప్పుడు ఈ మధ్యలో కోపం ఎక్కువ వస్తుందన్న, చిరాకు పడుతున్నా ఎక్కువ. ఎందుకు వస్తుంది? ఓ విశ్వాసి కదా నువ్వు, సహవాసం లేదు ఆయనతో. ఆమేన్, హల్లెలూయా. సొలొమోను మంటపం దగ్గర లేవు నువ్వు. సువార్త ప్రకటించకుంటే నాకు అంటే సువార్త ప్రకటిస్తూ ఉంటే శ్రమలుగా నీకు కనబడవు. కానీ సువార్త ప్రకటించకపోతేనే పెద్ద శ్రమ. ఆమేన్. కాబట్టి మూడవదిగా సంఘంలో ఉజ్జీవం రేపబడ్డానికి కారణం ఏంటంటే అపొస్తలుల కార్యంలో 2వ అధ్యాయం 46వ వచనం. ఆది కాండం ఎందుకు వినా నేను?
మరియు వారేక మనస్కులై ప్రతిదినము
2:46. వారు ఏక మనసులై ప్రతిదినము దేవాలయములో
దేవాలయములో తప్పక కూడుకొనుచు,
తప్పకుండా కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన అందరు ఆమెందని చెప్పండి.
ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై.
ఆది సంఘం ఏం చేసిందంట? ఏక మనసుతో అనని అందరు కూడా ప్రతిదినము దేవాలయములో తప్పకుండా కూడుకొనుచుండిరి. ఆమేన్, హల్లెలూయా. అంటే ఈ వీళ్ళ మనసు ఎట్లుందో తెలుసా? అందరూ ఒకే దగ్గర ఉండాలని ఇష్టపడ్డారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి, తాగుబోతాడు తాగుబోతాను చూసుకుంటాడు, తిండిపోతాడు తిండిపోతాను చూసుకుంటాడు, నిద్రపోతాడు నిద్రపోతుని చూసుకుంటాడు. ఆమేన్. వ్యాపారస్తుడు ఏం మాట్లాడడం లేదు, పిల్లలు, యవనస్తులు, యవనస్తురాళ్ళు, హల్లెలూయా, హల్లెలూయా. మరి విశ్వాసి అది మర్మం అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసి అవిశ్వాసిని చూసుకుంటా తిరుగుతుంటాడు, ఇది ప్రాబ్లం. ఆమేన్. కానీ విశ్వాసిలో ఉండవలసిన గుణం ఏంటంటే విశ్వాసి విశ్వాసితో ఏక మనసు కలిగి ఉండాలి. ఏక మనసు కలిగి ఉండి ఏం చేస్తున్నారంట వారు? ప్రతిదినము దేవాలయంలో తప్పకుండా దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేశారు తెలుసా? వాళ్ళు దేవాలయాన్ని కోరుకున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు నివసించే ప్రాంతం ఎక్కడైతే మేలులు ఉంటాయో, ఎక్కడైతే ఆయన సన్నిధి ఉంటుందో ఆ ప్రాంతాన్ని వాళ్ళు కోరుకొని ఏం చేశారు తెలుసా? తప్పకుండా ప్రతి దినము ఏక మనసుతో వారు దేవాలయములో ఏం చేస్తున్నారు? కూడుకుంటున్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. కూడుకొని ఆ సేవకుడు ఈ సేవకుడు, ఆ సేవకురాలు ఈ సేవకురాలు, ఆ వ్యక్తి ఈ వ్యక్తి, ఆ విశ్వాసి ఈ విశ్వాసి, ఇవన్నీ లేవంట. వాళ్ళు ఏం చేస్తున్నారు? కూడుకున్నప్పుడల్లా రొట్టె విరుచుతున్నారు. అందరూ ఆమేందని చెప్పండి. ఏం చేస్తున్నారు వాళ్ళు అంటే దేనికి సాదృశ్యం? దేవుని ప్రేమకు సాదృశ్యం, దేవుని నిబంధనకు సాదృశ్యం. హల్లెలూయా. ఆ ప్రేమను ఆ నిబంధనను తలబోసుకుంటూ యేసయ్య మన కొరకు కొరడా దెబ్బలు తిన్నాడు, యేసయ్య మన కొరకు గాయపరచబడ్డాడు, యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టాడు, యేసయ్య మన మీద ఒక భారం పెట్టిపోయాడు, యేసయ్య ప్రేమను మనం ప్రకటించాలి అని ఇటువంటి జ్ఞాపకము చేసుకుంటూ వారు ఏం చేస్తున్నారంట? ఇంటింట. Praise Lord, హల్లెలూయా. ఏం చేస్తున్నారు వాళ్ళు ఇంటింట? దేవునామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీ ఇంట్లో ప్రార్థన జరగక ఎన్ని సంవత్సరాలైంది? ప్రార్థనకు మీ ఇంట్లో తలుపు దేయక ఎన్ని సంవత్సరాలైంది? మీ ఇంట్లోకి సేవకులు రాక ఎన్ని సంవత్సరాలైంది? ఆమేన్. అసలు మీ ఇంట్లోకి ఒక్కసారైనా వచ్చారా సంఘమైన సేవకులైనా? ఆలోచన చేయండి. ఆమేన్. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఒకరు తమ ఇంటిని తెరిచి, రండయ్యా మా ఇంట్లో ప్రార్థన చేద్దురు, రండమ్మా మా ఇంట్లో ప్రార్థన చేద్దురు, సంఘముతో రండయ్యా, సహవాసంతో రండయ్యా అని ఎవరు చెప్పగలుగుతారంటే ఏక మనసున్నోడే. ఆమేన్. సంఘముతో సేవకులతో మనసు కలిసి ఉంటుంది చూడు, వాడు మాత్రమే చేయగలడు ఈ పని, అందరితో కాదు. Praise Lord. బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది ఆ ఇంట్లో పోవాలి పైకి, అప్పుడు కానీ అక్కడ పోమం. ఒకటి చస్తే తప్ప ఆడ ప్రార్థన కూడిక జరగదు. ఏమనుకోద్దు అట్లా చెప్తున్నందుకు దయచేసి. ఎంత బాధాకరమైన విషయం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి ప్రియ సంగమా, వాళ్ళు ఇంటింట ఎడతెగకుండా ఏం చేస్తున్నారట? కూడుకుంటున్నారట వాళ్ళు. Praise Lord. మనం ఆదివారం కనబడితే మళ్ళా చెప్పాలి అందరు కూడా, ఏం రారా కనబడడం లేదా? శుక్రవారం కనబడుతున్నావా? బుధవారం కనబడుతున్నావా? మారాలా, మనసు కలవాలి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ అది. మనుషులు కలవడం కాదు, మనసు కలవాలా. ఏమేన్. ఈ వారంలో జరుగుతున్న పట్టికను నీ హృదయంలో పెట్టుకోవాలి, నీ మనసులో ఉండాలి. అమ్మో ఈరోజు స్త్రీల కూడిక బుధవారం తప్పకుండా పోవాలా, నేను తప్పకుండా స్త్రీల కూడికలో నేను ఉండాలా. దేవునికి స్తోత్రం. స్త్రీగా దేవుడు నాకు ఒక బాధ్యత, దేవుడు నాకు ఒక భాగ్యం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి నేను అక్కడ ఉండాలా అన్న మనసు నీలో రావాలా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత దూరమైనా ఎంత భారమైనా అని రాజుబాబు గారు చక్కటి పాట రాసుకున్నాడు. ఆమేన్. దూరమైనా భారమైనా పరిగెట్టుకుంటూ వస్తే వాక్యం ఏమంటుందంటే, ప్రభు నందు నువ్వు పడే ఏ ప్రయాసం కూడా వ్యర్థం కాదని దేవుని వాక్యం చెప్తుంది. అంటే ఈ లోకంలో నువ్వు పడే ప్రతి ప్రయాస వ్యర్థం అవుతుంది, కానీ దేవునిలో నువ్వు పడే ప్రయాస ఎప్పుడు వ్యర్థం కాదన్నా, ఎప్పుడు వ్యర్థం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్త్రీల కూడికకు వచ్చి ఎంతోమంది అద్భుతాలు పొందుకొని అద్భుతమైన సాక్ష్యాల వల్ల ఆమె కుటుంబాలు కట్టుకున్నారు, తాగుబోతు భర్తలను మార్చుకున్నారు. ఆమె తిరిగే వాళ్ళు ఈరోజు నెమ్మదిగా కుటుంబంలో ఉండి సంసారాలు చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు. కారణం ఏంటంటే ఆ స్త్రీ వచ్చి ఇక్కడ రోధిస్తూ వేదన పడుతూ కన్నీళ్లు కారుస్తూ దేవుని సన్నిధిలో ఏక మనసుతో సంఘముతో కలిసి ప్రార్థించింది కాబట్టి అద్భుతం దేవుడు చేశాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అది ఆ ఏక మనసు మనకు రావాలా. ఇంటింట కూడుకున్నారట. ఏం చేశారట? ఇంటింట. దేవునికి స్తోత్రం. ఈరోజు మా ఇంట్లో, ఈరోజు మీ ఇంట్లో, ఈరోజు వాళ్ళ ఇంట్లో, వీళ్ళ ఇంట్లో అని ఏం చేస్తున్నారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం చూస్తున్నాం. ఆమేన్. ఏంటో తెలుసా? ఏంటో నువ్వు ప్రార్థనకు పోయే కొద్దీ దయ వస్తుంది అందరికీ, కోపం రాదు, దయ కలుగుతుంది. హల్లెలూయా. వాడు దేవుణ్ణి నమ్ముకొని బతుకుతున్నాడులే అని ఆ సాక్ష్యం ఎంత బాగుంటుంది కదా. హల్లెలూయా. ఎవరు నమ్ముకొని బతుకుతున్నాడట? ఆ దయ వచ్చేస్తుంది మనుషుల మీదకి, మన మీదకి. ఏమే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో అటువంటి ఏక మనసు మనకు కావాలి. ఏమేన్. నిన్ను పరలోకం రాజ్యానికి నడిపించడానికి ప్రభు ఎంత ఖర్చు పెట్టాడు తెలుసా? ఆయన పెట్టిన ఖర్చు ముందు మనం పెట్టే ఖర్చు ఏమీ లేదు, సున్నా. సున్నా అంటే సున్నా. ఏమేన్. ఆయన తన ప్రాణాన్నే ఇచ్చాడు, ప్రాణం ఇచ్చి ప్రేమించడు మనని. సో ఇప్పుడు మనం ప్రభు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నేను ప్రాణం ఇచ్చి మిమ్మల్ని ప్రేమించాను, మీరు మనసు ఇచ్చి ప్రేమించండి రా నన్ను అంటున్నాడు. మనిషిలా ప్రేమించొద్దు, మనసు ఇచ్చి ప్రేమించండి. హల్లెలూయా. మన మనసు మంచిది కాదని ఆ సాక్ష్యం వద్దు. ఆమె మనసు మంచిది కాదు అది. మనసు ఇచ్చి ప్రేమించాలట దేవుణ్ణి. అప్పుడు దయ మన మీద ఉంటుంది. హల్లెలూయా. అందరూ ఆమేన్ చెప్దాం. దాని తర్వాత చూడండి, వారు ఏ విషయంలో ఏక మనసుతో ఉన్నారు. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 23వ వచనం.
వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలనన్నిటినీ వారికి తెలిపిరి. వారు విని ఏక మనస్సుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి.
ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొర్రపెట్టిరి. అందరూ ఆమేనని చెప్దాం. హల్లెలూయా. దేవునికి మొర్రపెట్టే విషయంలో వీళ్ళు ఏక మనసుతో ఉన్నారు. ఏమే ప్రార్థన వేరే, మొర్ర పెట్టడం వేరే. ఆమేన్, హల్లెలూయా. నాకు మొర్ర పెట్టండి, నేను మీకు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను మీకు తెలియజేస్తాను అన్నారు. ఆమేన్. ఆ రోజుల అద్భుతం ఏంటో తెలుసా? వీళ్ళు సువార్త ప్రకటిస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఓర్చుకోలేక వీళ్ళని తీసుకుపోయి జైల్లో వేసి, తాళాలు వేసి, బండ్రోతులను పెట్టి, కావలి వాళ్ళని పెట్టి ఉంచితే అద్భుతం ఏంటంటే తాళాలు అట్లనే ఉంటాయి, సెర అట్లనే ఉంటుంది, వీళ్ళు మాత్రం మళ్ళీ ప్రీచింగ్లో ఉంటారు బయటికి. ఎవరికి అర్థం కాలే. అది సూపర్ న్యాచురల్ కార్యాలు, అసాధారణమైన కార్యాలు. అందరూ ఆమేనని చెప్పండి, హల్లెలూయా. అది ఆ రోజుల్లో ఈ రోజుల్లో కూడా జరుగుతుంది. మీకు తెలుసా, నా జీవితంలో అది జరిగింది ఒకరోజు. దేవునికి స్తోత్రం. నేను ఒక సువార్తకు వెళ్ళి, ఒక ప్రాంతానికి వెళ్ళి, చాలా ఆలస్యమైంది, రాత్రి 12, 1 గంట అయింది. నేను పడుకున్నాను. నా సెల్ ఆ రోజు ఆఫ్ చేసి పడుకున్నాను, ఎందుకంటే చాలా లేట్ అయింది కదా అని. అయితే మరుసటి 2 రోజుల తర్వాత నేను మళ్ళీ ఊరు నుంచి వచ్చాను ఇక్కడికి. వచ్చిన తర్వాత మా అక్కగారు చెప్తున్న సాక్ష్యం అది. కువైట్లో ఉన్న ఒక సహోదరి మా అక్కకు ఫోన్ చేసి అకౌంట్ నెంబర్ చెప్పక కానుక పంపిస్తాను అన్నదట. ఏమమ్మా అంటే ఆమె చెప్పిన సాక్ష్యం, మొన్న రాత్రి నేను చనిపోయే పరిస్థితి నాది, మామూలుగా లేదు, నానేవారు లేరు, నాకు వచ్చిన ఇబ్బందిని ఎవరైనా పరామర్శించే వాళ్ళు కూడా లేదు, ఎవరికి చెప్పుకోలేని స్థితి, అంత భయంకరమైన స్థితిలో, ఊపిరి ఆగిపోతున్న స్థితిలో నేను అన్నకు ఫోన్ చేశాను. అన్నకు ఫోన్ చేస్తే అన్న ఫోన్ ఎత్తారు. ఎత్తి రెండే మాటలు మాట్లాడారు. మామూలుగా నవ్వుతాడు, ఏమ్మా ఎట్లున్నారా, ఏం పలకరియలేదు, రెండే రెండు మాటలు, ఏమ్మా అన్నాడు. రెండోది ఇట్లుందంటే చిన్న ఏదో ప్రార్థన చేశాడు అంతే, ఉంటా అన్నాడు, కట్ చేశాడమ్మా. వెంటనే నాకు స్వస్థత వచ్చింది, వెంటనే అద్భుతం దేవుడు చేశాడు అంటా ఉంటే ఆమె నాకు చెప్పింటే నేను ఆలోచన చేయడం, కోవిడ్ ఫోను నేను ఎప్పుడు ఎత్తినాను, కోవిడ్ నుంచి వచ్చిన ఆమెకు నేనే ఎప్పుడు ప్రార్థన చేశాను అంటే ఆమె అంటది, లేదు మీరే ప్రార్థన చేశారు, సేమ్ మీ స్వరమే, మీ గొంతు ఎట్లుంటుంది అదే గొంతుతో మాట్లాడారు అని అంటే అప్పుడు 2 నిమిషాలు నాకు ఆలోచన వచ్చింది, ఓహో మనం చేసే పని ఆయన చేసినట్టున్నాడు డైరెక్ట్గా. కానీ దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కొంతసార్లు దేవదూతలే మారువేషంలో వస్తారంటే ఇంటి ముందుకు, మంచిగా చూసుకో అందరినీ, పా చిచి చిచి అనొద్దు. మన పితరులు తెలియకుండానే వాళ్ళకి ఏం చేశారు, ఆతిథ్యం ఇచ్చారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. అసాధారణమైన కార్యాలు జరగడానికి దేవుడు చేయడానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ ఏక మనసుతో మొర్ర పెట్టడం ప్రారంభించారు. ఏక మనసుతో మొర్ర పెడుతున్నారు దేవుని బిడ్డలారా. ఈరోజు సంఘములో అసాధారణమైన కార్యాలు, గొప్ప కార్యాలు, సూచక క్రియలు, బలమైన కార్యాలు జరగాలి అంటే అందరము కలిసి ఏక మనసుతో ప్రభును మొర్ర పెట్టడం ప్రారంభించాలి దేవుని బిడ్డలారా. ఏక మనసుతో మనం మొర్ర పెట్టడం ప్రారంభిస్తే అసాధారణమైన కార్యాలు జరుగుతాయి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు పెట్టే మొర్రకు దేవునికి స్తోత్రం. దేవదూతలను ఊరికే ఉండనీయలేదు పరలోకపు తండ్రి. నా బిడ్డలు నాకు మొర్ర పెడుతున్నారు, వాళ్ళు ఆపదలో ఉన్నారు, ఆపదలో నాకు మొర్ర పెడుతున్నారు, కాబట్టి మీరు వెళ్ళండి, వాళ్ళని విడిపించండి, వాళ్ళని బయటికి నడిపించండి అని దేవదూతలకు దేవుడు ఆజ్ఞాపించి పంపిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవదూతలు నీ ఇంట్లోకి దిగి రావాలంటే, నీ పనిలోకి దిగి రావాలంటే, నీ ప్రాంతంలోనికి దిగి రావాలంటే, నీ సమస్యలోనికి దిగి రావాలంటే, మన ప్రాంతాలకు దిగి రావాలంటే, మన భారతదేశంలోనికి దిగి రావాలంటే మనమందరము కలిసి ఏక మనసుతో దేవునికి మొర్ర పెట్టాలా. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మీరు ఎంత కేక వేశారో, ఎంత కలుసుకొని దేవుని స్తుతించారో అది జరగాల మొర్ర పెట్టేటప్పుడు. ఆమేన్, హల్లెలూయా. అసాధారణమైన కార్యాలు జరుగుతాయి. ప్రభు వాగ్దానం చేశాడు. ఏంటో తెలుసా? ముందున్న మందిరపు మహిమ కంటే కడవరి మందిరపు మహిమను నేను అధికం చేస్తానన్నాడు. మహిమ అధికమవుతుంది, మహిమ అధికమవుతుంది, మహిమ అధికమవుతుంది. మహిమ అధికము కావాలంటే మనందరము ఏక మనసుతో మొర్ర పెట్టడం ప్రారంభించాలా. హల్లెలూయా. మొర్ర పెట్టడం ప్రారంభించాలా, మొర్ర పెట్టడం ప్రారంభించాలా ఏక మనసుతో. హల్లెలూయా. అప్పుడే ఒక ఉజ్జీవం అనేది బయటకు వస్తుంది. అసాధారణమైన కార్యాలు మనం చూడడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. ఒక్కరి ద్వారా అనేకులను దేవుడు స్వస్థపరుస్తా ఉన్నాడంటే, ఇప్పుడు నేను ఒక మాట అంటాను, అందరం కలిసి ఏకమనసుతో ప్రార్థన చేస్తే మనందరి ద్వారా దేవుడు అనేకులను స్వస్థపరుస్తున్నాడు అనుకో, సంఘం ఏమవుతుంది? క్షేమాభివృద్ధి పొందుతూ విస్తరణ జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. చేపలు పట్టేది ఒకడే, చూసేవాడు 10 మంది.
చూసే వాళ్ళతో ఏం జరగదు. చూసే రకం ఉండొద్దు, మనం మొరపెట్టే రకంలోకి రావాల మనం. హల్లెలూయా. నువ్వు ఎంత ఎక్కువగా మొర్ర పెడతావో, నాకు నిజముగా మొర్రపెట్టు వారికి నేను ఉత్తరం ఇస్తానన్నాడు ప్రభు. ఏమిస్తాడట? ఇంకొకసారి, ఇంకొక మారు. కాబట్టి ఆ ఉత్తరము దొరకాలంటే నువ్వు నేను ఏక మనసుతో మొరపెట్టాల. ప్రార్థనలో కూర్చున్న వెంటనే అనాల, ప్రభువా అందరికీ ఏక మనసు దయచేయి. హల్లెలూయా. అప్పుడే అసాధారణమైన కార్యాలు మనం చూస్తాం. అప్పుడే గుడ్డివారు చూడడం, మూగవారు మాట్లాడడం, చోటివారు వినడం, ఆమెన్, పాడెల మీద ఉన్న శవాలు లేయడం, దేవుడు యొక్క రక్షణ కార్యాలు జరగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. సంకెళ్ళు, బంధకాలు ఏవి నిలబడవు, అన్నీ ఊడిపోతుంటాయి, అన్నీ తెగిపోతుంటాయి. కారణం ఏంటో తెలుసా? మనం మొర్రపెట్టింది ఎవరికో తెలుసా? భూమి ఆకాశములను కలగజేసిన దేవునికి. హల్లెలూయా. జీవము కలిగిన దేవునికి మనం మొర్రపెట్టాం. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్న దేవునికి మనం మొర్రపెట్టాం. ఆమేన్. హల్లెలూయా. ఇంగ్లీష్లో మొర్ర అన్న మాట ఏమని రాయబడిందంటే యిర్మీయా 33:3లో కాల్ అన్న మాట రాయింది. కాల్ అంటూ మీ అన్నాడు. కాల్ అంటే తెలుగులో పిలవడం. మనం అందరం కలిసి ఏక మనసుతో పిలవాలంట. ఆమేన్. హల్లెలూయా. ఎవరికి? ఎవరిని పిలవాలా? ఎవరిని పిలవాలా? ఎవరిని పిలవాలా? తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని మనం పిలవడం ప్రారంభించాలి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. వారు ఎప్పుడైతే మనం పిలుస్తామో వారు మన మధ్యలోనికి వచ్చినప్పుడు మనం మైనారిటీ కాదు మెజారిటీ అవుతాం. Praise the lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు ఏక మనసుతో వారందరూ ఏం చేశారు? దేవునికి మొర్ర పెట్టారు. అదే సీక్రెట్. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మనసులు కలుసుకున్నాయనుకో చాలా అద్భుతాలు జరుగుతాయి. సైతానుగాడు అది కలవకుండా చేస్తాడు, లోకం అది కలవకుండా చేస్తుంది. ఆమేన్. ఏం కలవాలా చెప్పాలా? మనసు కలవాలా.
మీ పాస్టర్ అయ్యా, మీ సంఘం అని మాట్లాడే పనికి మాల మాటలు మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే మనసు కలవనోళ్ళు. వాళ్ళు లోకస్తుల కంటే దారుణమైన వాళ్ళు. ఇస్కరియోతు యూదా బ్యాచ్ అంతా కూడా. ఆమేన్. నా సంఘం, నా సేవకుడు, మా సేవకురాలు, మా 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 విశ్వాసులు. ఆమేన్. ఇది ఎప్పుడైతే వస్తుందో ఉద్యమం ప్రారంభమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనలో ఏక మనసు రావాలి, మనసులో మార్పు రావాలి. క్రీస్తుకు కలిగిన మనసు మనం కలిగి ఉండాలి. ఆమేన్. తండ్రితో ఎట్లా ఏకమై ఉన్నాడో మనం కూడా వారితో ఏకమై ఉండాలి. హల్లెలూయా. విజ్ఞాపన చేసే విషయంలో, మొర్రపెట్టే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, ప్రకటించే విషయంలో, ఆరాధించే విషయంలో దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏక మనస్సు అనేది చాలా ప్రాముఖ్యం. ఆది సంఘంలో ఉజ్జీవం రావడానికి వాళ్ళలో ఏముంది? ఏక మనస్సు ఉంది. హల్లెలూయా. ఏ విషయంలో వాళ్ళు ఏక మనస్సు కలిగి ఉన్నారట? ప్రార్థనా విషయంలో, రెండవది ప్రకటించే విషయంలో, ఆరాధించే విషయంలో, మూడవది ప్రతిదినము తప్పకుండా దేవాలయములో కూడుకునే విషయంలో. దేవునికి స్తోత్రం. రొట్టె విరుచుట విషయంలో, ఇంటింటా కూడుకునే విషయంలో వాళ్ళు ఎట్లున్నారు? ఏక మనసులై ఉన్నారు. నాలుగవదిగా ఆయనకు మొర్ర పెట్టే విషయంలో వారు ఏక మనసై ఉన్నారు. హల్లెలూయా. అట్టి కృపలతో దేవుడు మనందరినీ నింపును గాక. ఈ కడవరి సంఘం అటువంటి ఏక మనసు కలిగి మనం అందరము జీవించుదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వజ్ఞుడా, కృపాసత్య సంపన్నుడవైన మా దేవా, మీకు వందనాలు. నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. ఈరోజు ఉజ్జీవమునైనా కడవరి సంఘములకు రావాలంటే ఆది సంఘంలో ఉన్న వాళ్ళలో ఉన్నవి మేము పొందుకుంటే మాలో కూడా ఆ ఉద్యమం రేపబడుతుందని మీ లేఖనాల ద్వారా, మీ వాక్యముల ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభా. మేము ఈ లోక సంబంధాలము కాము అని మీ వాక్యం సెలవిచ్చినట్లు ఈ లోకమును లోకంలో ఉన్న వాటిని మేము ప్రేమించకుండా, ఎందుకంటే అవి నటనతో కూడినవని గతించిపోతాయని మీ వాక్యం సెలవిస్తుంది. మాకు శిలవ రక్తము చేత మమ్మల్ని అందరినీ ఎక్కడెక్కడ వారందరినీ ఒక్క దగ్గరికి తీసుకొని వచ్చి ఈ రీతిగా ఒక సంఘముగా స్థిరపరిచి ఏర్పరిచి నైనా ఈ సంఘములో నైనా గొప్ప దేవ ఒక అవయవాలుగా మమ్మల్ని నిలబెట్టుకున్న దేవుడు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. మేమందరము ఉజ్జీవింపబడి ముందుకు సాగాలంటే, అసాధారణమైన కార్యాలు మేము చూడాలంటే, మాలో మా కుటుంబాల్లో మా ప్రాంతాల్లో మా దేశంలో మా రాష్ట్రంలో కనబడాలంటే మొట్టమొదటిగా మేము ఏక మనసులమై ఉండాలని మీరు మాతో మాట్లాడారయ్యా. మనుషులం కలుస్తున్నట్టే కలుస్తున్నాం కానీ మనసులు కలవడం లేదు ప్రభువా. మనసులలోనైనా కోపాలు, గర్వాలు, ఈగో ఫీలింగ్స్, రకరకాలైన నైనా ఆలోచనలు పెట్టి తండ్రి నైనా మనసు కలవకుండా చేస్తున్నాడు దుష్టుడు ప్రభువా. అవన్నీ కూడా ఆ కార్యాలన్నీ కూడా యేసు నామములో కొట్టివేస్తున్నా నాయన. పౌలు సెలవిచ్చినట్లు మీలో ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోమన్నాడు ప్రభువా. సంఘంలో ఉన్న మేమందరము ఒకరికంటే ఒకరము యోగ్యులుగా ఎంచుకోవాలి ప్రభువా. అప్పుడే మాలో ఏక మనసు వస్తుందని మేము నేర్చుకున్నాం ప్రభువా. అయినా మాలో ఉన్న స్థితిని మేము చూసి నాన్న గర్వించకుండా, నాన్న ఇతరుల్లో ఉన్న మంచితనాన్ని చూసి వారిని ఘనపరుస్తూ నాయన వాళ్ళను బలపరుస్తూ ముందుకు సాగే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకే వందనాలు. ఆది సంఘములో ఉన్నవారు ఏ రీతిగా ప్రార్థనలో ఏక మనసు కలిగి ఉన్నారో మేము కూడా ప్రార్థన విషయంలో ఏక మనస్సు గలవారంగా ఉండే కృప మాకు దయచేయండి నాయన. ప్రార్థనలో కలవనీయుడు సాతాను ప్రభువా. ఎందుకంటే వారు ఏక మనస్సుతో ఏక హృదయముతో నైనా వారు కలిసి ప్రార్థించినప్పుడు ఆ ప్రాంతాలు కంపించినాయని మీ వాక్యం సెలవిస్తుంది. పెద్ద భూకంపాలు వస్తాయి కాబట్టి వాడు కలవనీయడు తండ్రి. ప్రార్థనలో మనసులో గలిబిలి పుడతాడు, మనసులో విస్తారమైన పనులతో, మనసులో వ్యర్థమైన ఆలోచనలతో దూరం చేస్తుంటాడయ్యా. కాబట్టి ఆది సంఘం ఏక మనసుతో ప్రార్థించినట్లు ఈ కడవరి సంఘం కూడా ఏక మనసుతో ప్రార్థించే కృప దయచేయండి నానా. ప్రకటించే విషయంలో ఏక మనసు కలిగి ఉన్నారు, మిమ్మల్ని ఆరాధించే విషయంలో ఏక మనసు కలిగి ఉన్నారయ్యా. నానా మేము కూడా అటువంటి మనసు కలిగి జీవించే కృప దయచేయండి అయ్యా. అంతేకాదు తండ్రి యేసయ్యా, ఏక మనసు కలిగి ప్రభువా నానా ప్రతి దినము దేవాలయములో తప్పకుండా వాడు కూడుకున్నారని మీ వాక్యం సెలవిస్తుంది అయ్యా.
కాబట్టి మేము కూడా తప్పకుండా నాయనా దేవుని బిడ్డలతో, భక్తులతో సహవాసం చేసే జీవితాలు కలిగి ఉండే కృప దయచేయండి నాయన. వాళ్ళలో ఉన్న బలహీనతలు చూడడం కాదు, వాళ్ళలో ఉన్న లోపాలను గమనించడం కాదు, వాటిని ఎగితాళి చేసి మాట్లాడడం కాదు, 10 మందికి నాయన క్రీస్తును ప్రకటించవలసిన మేము వాళ్ళ గురించి ప్రకటించడం కాదు. కానీ ప్రభువా, ఒకరి భారాలు ఒకరు భరించుకుంటూ ప్రభువా, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకుంటూ ప్రభువా, పౌలంటి దైవ సేవకుడే మా కోసం ప్రార్థన చెయ్యండి అని రిక్వెస్ట్ అడిగాడు సంఘానికి ప్రభువా. తండ్రి, అటువంటి మనసు మాకు కూడా కావాలి ప్రభువా. తండ్రి, అటువంటి జీవితాలు, అటువంటి బుద్ధి, అటువంటి తెలివి, అటువంటి జ్ఞానం మాకు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. అంతేకాదు, మీ ప్రేమను జ్ఞాపకం చేసుకున్నారు వాళ్ళు కలుసుకున్నప్పుడల్లా, మీ మంచితనాన్ని నాయనా నెమరు వేసుకున్నారు నాయన. అందుకే వారి మీదికి దయ వచ్చింది ప్రభా నాయన. కాబట్టి మీ కృప మాకు దయచేయండి ప్రభా. అలాగే వారు మొర్ర పెట్టే విషయంలో ఎడతెగకుండా ఏక మనస్సు కలిగి ఉన్నారు ప్రభా వాళ్ళు తండ్రి నాయన. మేము కూడా మొరపెట్టేవారు ఏక మనస్సు కలిగి మొరపెట్టే కృప మాకు దయచేయండి ప్రభా. నాయన, వారంలో సంఘంలో జరుగుతున్న ఏ కార్యక్రమాలకు మేము దూరం కావద్దు ప్రభా. సులువుగా చిక్కులు పెట్టే పాపానికి మేము తావివ్వద్దు ప్రభా. మా మనస్సులో నాయనా యేసయ్య మొట్టమొదటి స్థానం మీరుండాలి ప్రభా. రెండవ స్థానము నాయన మా కుటుంబం ఉండాలి ప్రభా. మూడవ స్థానం మా సంఘం ఉండాలి ప్రభా. నాయన మాకు ఇచ్చిన ఈ యొక్క భాగ్యం నాయన మేము తీసుకొని ప్రభా భాగ్యంగా తండ్రి నాయన కలుసుకుంటూ నాయన మీ సన్నిధిలో ఆనందిస్తూ ముందుకు సాగే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని మీకే స్తుతియు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ, ఈరోజు మనస్సులో కలతతో, మనసులో డిస్టర్బెన్స్తో నాయనా స్థిరమైన మనసు లేక ఎంతమంది అయితే ఈరోజు చంచలమైన మనసుతో నాయన బ్రతుకుతున్నారు, అటువంటి వారందరికీ గొప్ప విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కృప అనుగ్రహించండి అయ్యా. యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah. God bless you. ప్రభు మిమ్మల్ని
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.